విఆర్ఎల్ ఐక్యత, విఆర్ఎల్ ఐక్యత. కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం, కనీస వేతనం. ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు, ప్రభుత్వం ఇచ్చిన హామీలు. కామెడీ విఆర్ఏలను, కామెడీ విఆర్ఏలను, కామెడీ విఆర్ఏలను, కామెడీ విఆర్ఏలను, కామెడీ విఆర్ఏలను. విఆర్ఎల్ ఐక్యత, విఆర్ఎల్ ఐక్యత, విఆర్ఎల్ ఐక్యత.
అప్పుడు నువ్వు మాట్లాడినా ఉన్నావు.
విఆర్ఎల్ ఐక్యత, విఆర్ఎల్ ఐక్యత, విఆర్ఎల్ ఐక్యత.
మన సపోర్ట్ తీసుకో, మన సపోర్ట్. ఆ తిని జాంకే ఎందుకమ్మా కాళ్ళు జోళ్ళు పెట్టారు? నీకు తెలుసు సబ్జెక్టు, మాట్లాడతావా? మాట్లాడు.
అదే అది నొక్కుతున్నావు ఎందుకు? పెట్టాను కదా సార్, మాట్లాడు. నువ్వు ఎందుకు కూర్చున్నావు నీకు తెలీదా? ఎందుకు కూర్చున్నావు నీకు తెలీదా?
వద్దంటున్నారు.
ఇక
ఓకేనా?
నాకు
కింద
మాట్లాడండి,
ఆన్ చేసిందా
రత్నం రా మాట్లాడు.
చూడండి, ఆన్ అయిందా? మైక్ ఆన్ చేసిందా? పెడతలేదు. మైక్ ఆన్ చేసావా? ఆన్ చేసి ఉందా?
పెట్టాను మనోడు.
అదే అందులో ఆన్ చేసిందా? ఆన్ చేయి ఒకసారి, ఆగండి ఒక నిమిషం.
వెళ్ళు.
ఆన్ చేసి
మనోడికి ఇచ్చాను, పెట్టను.
మీ డిమాండ్ మీకు ఏం కావాలి ఏంటి?
ఇంకా ఓకే, రెడీయా? మాట్లాడు.
రెడీ.
రాజమండ్రి విఆర్ఎల్ సంఘ అధ్యక్షుడు నా పేరు దండకడియాల సత్యనారాయణ. మరి విఆర్ఎల్గా ఎంతో కాలం నుంచి పనిచేస్తున్నాం.
వెనక్కి
కానీ చాలీ చాలని జీతాలతో మా బ్రతుకులు చాలా అధ్వానంగా ఉన్నాయి.
వెనక్కి వెళ్ళు.
వేళ మాకు ఇచ్చే జీతం నెలకి 10,000 రూపాయల జీతం. వేళ ఒక ఆడది తెచ్చుకుంటున్న ఒక జీతం రోజు కూలి 1000 రూపాయలు. కనీసం మాకు 200 రూపాయలు కూడా జీతం కూడా లేదు రోజుకి. ఈ రోజు మాకు రాత్రులు పగలు కూడా అనుకోక ఉదయం 6 గంటల నుంచి రాత్రి 12 వరకు మాతో ఎంతో పని చేయించుకున్నారు. అంటే జీతం తక్కువ, పని భారం ఎక్కువ. అయినా సరే మమ్మల్ని ఎవరు కూడా గుర్తించట్లేదు. మరి చాలీ చాలని జీతాలు ఎంతగానో మేము బాధపడుతున్నాం. మరి గవర్నమెంట్ మాకు న్యాయమైన జీతం నెలకి 26,000 రూపాయలు జీతం ఇచ్చినా సరే, లేదా తమిళనాడు, తెలంగాణ పక్క రాష్ట్రాలు ఎలాగైతే ఉన్నాయో జీతాలు అదే విధంగా పే స్కేల్ ఇవ్వాలని మేము ఈ డిమాండ్ చేస్తున్నాం.
హలో, వేస్తాను ఉండవైనా అసలు బ్యాలెన్స్ రాలేదు, వస్తుందండి. ఒక 10 నిమిషాలు ఓపిక పెట్టావు బాబు. వేస్తానండి, ఫోన్ పేలు లేవు. అది ఏం చేయను, ఏం వేస్తున్నాడు ఇప్పుడు.
అలాగే నామీ విఆర్ఏలుగా అంటే తండ్రి స్థానంలో కొడుకులు కానీ కూతురు కానీ మనవాళ్ళు కానీ మనవాళ్ళు కానీ తండ్రి స్థానంలో ఉద్యోగ పోస్ట్ కూడా ఇవ్వాలని చెప్పి మరీ మరీ నేను కోరుకుంటున్నాను.
ఒక 10 నిమిషాలు అక్కడే ఉండు, వచ్చేస్తా, 10 నిమిషాలు వచ్చేస్తాను.
అలాగే రెండు, ఈ జీతం మట్టి అయితే మాకు సరిపోవట్లేదు. మేము పార్ట్ టైం అంటున్నారు మమ్మల్ని, పార్ట్ టైం ఉద్యోగస్తులు మీరు అని అంటున్నారు. కానీ పార్ట్ టైం చేయట్లేదు. మేము ఉదయం నుంచి రాత్రి 12 వరకు మేము పడుకున్న ఉద్యోగం చేస్తూనే ఉంటున్నాం. ఆ పని ఈ పని అని కాదు, ప్రభుత్వం నుంచి ఏవైతే పంపిస్తున్నారో అవన్నీ కూడా మేము ప్రజలకు చేరవేస్తున్నాం మేము.